ఎలా అయితే
ఈరోజు చోడవరం పోలీస్ స్టేషన్లో జరిగిన ఒక మర్డర్ ఫర్ గెయిన్ కేసులో ఈరోజు after strenuous efforts put in by Chodavaram police and team arrest చేయడం జరిగింది. ఈరోజు చూపించడానికి అండ్ బ్రీఫ్ చేయడానికి మీ అందరూ మీడియా ఫ్రెండ్స్కి ఇన్వైట్ చేయడం జరిగింది. The facts are as follows. మనకి ఈ ఇన్సిడెంట్ 9th జనవరి తారీఖులోనే జరిగింది, between 3:30 PM to 4 PM. అప్పుడు ఒక old lady, 60 years old, Lakkavaram విలేజ్లో ఫీల్డ్స్ దగ్గర మనకి డెడ్ బాడీ దొరికింది with stab injuries on neck, shoulders and stomach. Total 15 injuries, stab injuries మనకి ఇన్క్వెస్ట్లోనే తెలిసింది. It was a brutal and a grievous murder, and more importantly ఇది ఒక బ్లైండ్ మర్డర్గానే జరిగింది. మనకి ఎటువంటి క్లూజ్ లేవు స్టార్టింగ్లోనే. ఈ ఫ్యామిలీకి ఎటువంటి disputes, financial disputes, land disputes ఎటువంటి ఏమీ లేదు. చాలా సింపుల్ ఫ్యామిలీ అండ్ వ్యవసాయము చేసి, కూలీ వర్క్స్ చేసి వాళ్ళు బెదిరిస్తున్నారు. సో అప్పుడు మన సైంటిఫిక్ ఎవిడెన్సెస్ బేస్ చేసుకుని ఇది బ్రేక్ త్రూ చేయడం జరిగింది. Under the directions of myself and the senior officers, CI Chodavaram, SI, both the SIs and the team, multiple teams form చేసి నియర్ బై సీసీటీవీ కెమెరాస్ వెరిఫై చేసుకున్నారు. అప్పుడు మనకి ఒక వ్యక్తి గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది in Lakkavaram. He was moving around the same time, offence జరిగిన టైంలోనే అతను మూవ్ చేసిన కనిపించారు. దాని తర్వాత మన టవర్ డంప్ డేటా వచ్చిన తర్వాత కూడా వెరిఫై చేసాము. ఆ ఫోన్ నంబర్ కూడా మనకి టాలీ అయింది. ఈ ఇన్వెస్టిగేషన్లో మనకి ఇది కూడా బయట వచ్చింది, ఈ వ్యక్తి మీద ప్రీవియస్ సిమిలర్ ఎమో కేసు కూడా ఉంది, కొత్త వాల్సా police station in Vizianagaram district, 302, along with this theft case. So murder for gain case అక్కడ కూడా సేమ్ ఎమో ఫాలో చేసి చేసేసాడు. అప్పుడు మనం సస్పెక్ట్ కింద చేసేసి అతని కోసం ఒక సర్చ్ టీమ్ పంపించాము. అతనికి లొకేషన్ చాలా వేరే స్టేట్స్లోని కూడా వచ్చింది. సో మనం మల్టిపుల్ టీమ్స్ పంపించడం జరిగింది from Chodavaram police station. Hindi आती है? अच्छा, वेस्ट बंगाल में।
V Balaji, home guard, Chodavaram.
Congratulations and good job, Balaji. Keep it up.
P Nagadevi.
ఆ ఊరు లక్కవరం ఇది. ఓకే, సో లోకల్ అంతా మీరే వెరిఫై చేసుకున్నారు. Union Bank of India CCTV cameras అంతా మీరే వెరిఫై చేసుకున్నారా?
కెమెరాస్ అంటే గూగుల్ ఇన్ఫర్మేషన్
Good job, Nagadevi. Congratulations.
N Nanaji. I Bangaraju, head constable, Chodavaram.
File preparation till charge sheet బాగా చేయండి. ఓకే, కన్విక్షన్ 100% రావాలి ఈ కేసులో. ఓకే, అండ్ record టైంలోనే finish చేసేసాను.
B Jogarao, sub inspector, Chodavaram.
File charge sheet in this case. Congratulations. Good job, Jogarao. Keep it up. Congratulations. Good job, Karthik.
చాలా బాగా చేశారు.
Good job, keep it up.
సీడీఆర్లు analysis sir Jogarao, ఈయన సీసీ కెమెరాలు
All verification. Okay, good.
పెద్ద క్యాంప్ కూడా నాతో ఈయన వచ్చారు Sir.
Keep it up. మిగతా అన్ని కేసెస్ కూడా ఉన్నాయి కదా, ఉన్నాయి పాత కేసెస్, ఎన్డీపీఎస్ కేసెస్, అందులో కూడా CCTNS verification, forge application verification అంతా యూజ్ చేసేస్తే వచ్చేస్తుంది.
pose తీస్తున్నాం.
నిదాన్ పోర్టల్ యాక్సెస్ వచ్చిందా మీకు?
మాకు ఇవ్వలేదు మాకు ఇవ్వలేదు.
మీకు రాలేదా? నాది ఉంది ఒకటి, అది తీసుకోండి. Okay, good job Karthik. Congratulations. Good job, excellent work.
Thank you sir.
Keep it up Appalaraju.
Thank you
Make Chodavaram an ideal police station.
sir.
మంచి ఎస్ఐస్ ఉన్నారు మీతో పాటు. You have very good support staff also.
Sir.
Okay, good job, congratulations.
వెళ్తారు, అందరూ వెళ్తారు సార్. Sir అందరూ ఒకసారి ఒకసారి ఫోటో తీసుకొచ్చాను.
Certificate.
తీసుకున్నాను, తీసుకోండి.
Okay, thank you.
Okay sir.